ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈరోజు వాక్య ధ్యానం నిమిత్తము మనందరం పరిశుద్ధ గ్రంథములు తెరిచి సామెతల గ్రంథము 4వ అధ్యాయము 13వ వచనం మనం చదువుకుందాం. సామెతల గ్రంథము 4వ అధ్యాయము 13వ వచనము. ఉపదేశం విడిచిపెట్టక దాన్ని గట్టిగా పట్టుకొనుము, అది నీకు జీవము గనుక దాన్ని పొంది యుండుము. ఇక్కడ చూసినట్లయితే సామెతల గ్రంథము 4వ అధ్యాయం 13వ వచనంలో ఈ మాటను గమనించాము. ఒక విషయాన్నంట మనము విడిచిపెట్టకూడదు. దేవుని నమ్మిన మనము ఈ లోకంలో జీవిస్తున్న కాలంలో కొన్నింటిని విడిచిపెట్టాలి, కొన్నింటిని మనం ఎప్పుడు కూడా విడిచిపెట్టకూడదు. అందులో భాగముగా ఈ రోజున ఈ వాక్య ధ్యానముగా ఏ విశ్వాసి కూడా ఒక విషయాన్ని విడిచిపెట్టకూడదంట. అదేమిటంటే ఇక్కడ చూసాం కదా, ఉపదేశం విడిచిపెట్టక దాన్ని గట్టిగా పట్టుకొనుము. ఉపదేశం అనగా దేవుని యొక్క మాటలు, ఉపదేశం అనగా దేవుని యొక్క వాక్యం. అంటే ఈ రోజున దేవుని యొక్క బిడ్డగా జీవిస్తున్న నీవు నేను దేనిని విడిచిపెట్టకూడదంటే దేవుని వాక్యాన్ని విడిచిపెట్టకూడదు, దేవుని మాటలను విడిచిపెట్టకూడదని ఈ రోజున మనం అందరము కూడా ఈ వాక్య ధ్యానాంశంగా నేర్చుకుందాం. ఆ మాటలను అంటే మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా విడిచిపెట్టకూడదని, ఆ కలిగి ఉన్న ఆ దేవుని మాటలు మనం గట్టిగా పట్టుకోవాలని ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో కూడా మాట్లాడుతుండే. ఎందుకు ఆ ఉపదేశం విడిచిపెట్టకూడదంటే అదే వచనంలో మనం చూసాం కదా, అది నీకు జీవము గనక దాన్ని పొంది యుండుము. దేవుని మాటలు, ఆ యొక్క దేవుని యొక్క వాక్యాన్ని ఎప్పుడైతే గట్టిగా పట్టుకుంటామో ఆ మాటలంట మనకు జీవాన్ని ఇస్తాయంట. అంటే ఈ లోకంలో జీవించిన కాలంలో మనకి ఏమి చేస్తాయంటే, మనము ఒక విధమైన దిగజారిన పరిస్థితుల్లో ఉన్నప్పుడు, మన జీవితాల్లో ఒక నిరీక్షణ లేనప్పుడు, మన జీవితాల్లో ఒక ఆశ లేనప్పుడు ఆ దేవుని యొక్క మాటలు మరలా మన జీవితాల్లో నిరీక్షణ వచ్చే రీతిగా, మన జీవితాల్లో మరలా ఆశలు వచ్చే రీతిగా మనకు జీవాన్ని ఇస్తాయని ఈరోజు ఈ మాటలను కూడా మనము గమనించాలి. అది ఈ లోకంలో అటువంటి పరిస్థితుల్లో జీవాన్ని కూడా మాత్రమే కాకుండా ఏదో ఒక రోజుని ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిన తర్వాత ఎప్పుడైతే దేవుని మాట మనం గట్టిగా పట్టుకుంటామో మరలా నిత్య జీవాన్ని కూడా మనము పొందుకుంటాము. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజు నీ మాటలు వింటే నా ప్రియమైన సహోదరి సహోదరుడా, దేన్ని గట్టిగా పట్టుకుంటున్నావు నీవు? పాపాన్ని గట్టిగా పట్టుకుంటున్నావా? లేకపోతే కోపాన్ని గట్టిగా పట్టుకుంటున్నావా? లేకపోతే ద్వేషాన్ని గట్టిగా పట్టుకుంటున్నావా? లేకపోతే అసూయను విడిచిపెట్టలేకపోతున్నావా? ఈ రోజున ఒకసారి నీవు నేను కూడా పరిశీలన చేసుకుందాం. దేవుని నమ్మిన బిడ్డలుగా ఉన్న నీవు నేను దేన్ని గట్టిగా పట్టుకోవాలంటే, వేటిని విడిచిపెట్టకూడదంటే దేవుని మాటలనంట, ఈ యొక్క దేవుని యొక్క వాక్యాన్ని విడిచిపెట్టకూడదని నీవు నేను కూడా ఈ మాటలు జ్ఞాపకం చేస్తున్నావు. ఈ యొక్క సంవత్సరంలో ఖచ్చితంగా నీవు నేను కూడా వాక్యానికి ప్రాధాన్యతనిచ్చే వారంగా ఉండాలి. వాక్యాన్ని ప్రతిరోజు చదివే వారంగా ఉండాలి. ఈ దేవుని మాటలు విడిచిపెట్టకుండా ప్రతిరోజు కూడా నిత్యము ధ్యానించే వారంగా ఉండాలని ఈ రోజున ఈ మాటలు నీవు నేను కూడా జ్ఞాపకం చేస్తుందాం. అదేవిధంగా కీర్తన గ్రంథము 119వ కీర్తన 87వ వచనంలో ఇదే మాట మనము చూడగలము. 119వ కీర్తన 87వ వచనము, భూమి మీద నుండకుండా వారు నన్ను నాశనం చేయుటకు కొంచెమే తప్పెను, అయితే నీ ఉపదేశములను నేను విడువక ఉన్నాను. కీర్తనాకారుడు ఏమని చెప్తున్నాడంటే, భూమి మీద ఉండకుండా నన్ను చంపాలని లేకపోతే నన్ను నాశనం చేయాలని ఎంతో మంది చూశారు, కొంచెంలో నేను దాని నుంచి తప్పించుకున్నాను, అయినప్పటికీ కూడా నీ ఉపదేశములను నేను విడువక ఉన్నాను అని ఇక్కడ కీర్తనాకారుడు తన జీవిత అనుభవాల్లోంచి ఈ మాటలు చెబుతున్నాడు. అంటే ఈ మాటలు వ్రాసిన కీర్తనాకారుడు ఏమని చెబుతున్నాడంటే, నేను మరణకరమైన పరిస్థితిలో ఉన్నప్పటికీ, నన్ను ఎంతోమంది చంపాలని చూస్తూ ఉన్నప్పటికీ, నన్ను ఈ లోకంలో ఉండకుండా చెయ్యాలని ఎంతోమంది అనేక రకాలుగా ఆలోచన కలిగి ఉన్నప్పటికీ, నేను అటువంటి పరిస్థితుల్లో కూడా దేవుని మాటలను విడువక ఉన్నానని, దేవుని మాటలు విడిచిపెట్టకుండా నేను జీవిస్తూ ఉన్నానని ఈ రోజున ఒక సవాలుతో కూడిన మాటలను ఈ రోజున ఈ కీర్తనాకారుడు మన ముందు పెడుతున్నాడు. కాబట్టి ఈ రోజు నీ మాటలు వింటున్న నా ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుని వాక్యాన్ని, ఆ ఉపదేశములను, ఆయన మనతో మాట్లాడే ఈ దేవుని వాక్యం ద్వారా, ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో ఈ లేఖనాల ద్వారా ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు వాటినంట నీవు నేను కూడా విడిచిపెట్టకుండా ఎప్పుడైతే గట్టిగా పట్టుకుంటామో ఈ లోకంలో ప్రతి పరిస్థితుల్లో మనం ధైర్యాన్ని కలిగి ఉంటాము. ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత నిత్య జీవాన్ని పొందుకుంటాము. అంత మాత్రమే కాకుండా ఎటువంటి పరిస్థితి మన ముందు ఉన్నప్పటికీ కూడా మన ముందంటే విజయాన్ని ఇచ్చే దేవుడిగా ఉన్నాడని ఈ రోజున ఈ మాటలను బట్టి మనం అందరం కూడా ఒకసారి పరిశీలన చేసుకుని దేవుని వాక్యానికి ప్రాధాన్యత ఇచ్చే విశ్వాసిగా నీవు నేను కూడా ముందుకు కొనసాగుదాము. అట్టి కృపను ఈ మాటలు వింటున్న మనందరికీ కూడా ఈ సమయంలో దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్.